Good morning friends. ఒక ఈరోజు మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్న స్టోరీ అన్నమాట ఇది. అది మీకు తెలియజేసేందుకు ఒకసారి అసలు ఏంటి ఆ ఇన్స్పిరేషనల్ కథ అనేది తెలుసుకుందాం. నిజంగా ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ మనం చూడడం కానీ వినడం కానీ చేస్తుంటే డెఫినెట్గా మనకు కూడా మానసిక స్థైర్యం డెఫినెట్గా పెరుగుతుంది. నేటి యువతకి ఇది చాలా అవసరం కూడా. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతూ ఉంటారు నేటి యువత. స్ట్రగుల్స్ గురవుతూ ఉంటారు, మానసిక స్ట్రెస్ గురవుతూ ఉంటారు. అప్పటికప్పుడు సెన్సిటివ్గా అనేక నిర్ణయాలు తీసుకొని జీవితాలను స్పాయిల్ చేసుకుంటున్న సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ మనకి తెలిసినప్పుడు డెఫినెట్గా షేర్ చేసుకోవాలి పది మందితోటి. అది మనకి డెఫినెట్గా మన సమాజానికి అలాగే మన కుటుంబానికి చాలా మేలు చేస్తుందని ప్రతి ఒక్కరు నమ్ముతాం, నమ్మాలి కూడా. ఇంకా విషయానికి వస్తే, కడు పేదరికం. ఈ పేదరికంలో ఏం చేయాలో దిక్కు తెలియక పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఆ పాపకు వివాహం చేశారు ఆ కుటుంబ సభ్యులు. పద్నాలుగు సంవత్సరాల వయసుకే వివాహం చేశారు ఆ కుటుంబ సభ్యులు. పద్దెనిమిది సంవత్సరాల లోపే ఇద్దరు పిల్లలకి తల్లి అయింది ఆ పాప. పద్నాలుగు సంవత్సరాలకు పెళ్లి చేశారు, పద్దెనిమిది సంవత్సరాల లోపే ఇద్దరు కుమార్తెలకు తల్లి అయింది ఆమె. ఆ వివాహం చేసుకుంది ఒక పోలీస్ కానిస్టేబుల్. ఈ తరుణంలో ఒక రిపబ్లిక్ డే వచ్చింది. ఆ రిపబ్లిక్ డే రోజు తన భర్తతో కలిసి టీమ్ క్లాస్ చూడడానికి వెళ్ళింది. తెలుసు కదా పోలీస్ డిపార్ట్మెంటు రిపబ్లిక్ డే రోజున ఎలా చేస్తుందో. ఆ టీమ్ క్లాస్కి వెళ్ళినప్పుడు అక్కడ భర్త ఆ కానిస్టేబుల్ ఒక అధికారికి సెల్యూట్ చేశారు. అది చూసి ఆమె భరించలేకపోయింది. ఈ పద్నాలుగేళ్ల వయసులో పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలకు తల్లైన ఆ తల్లి ఆ తల్లి ఆ కానిస్టేబుల్ భార్య తన భర్త ఓ అధికారికి సెల్యూట్ చేయడం అనేది ఆమెను జీర్ణించుకోలేకపోయింది. ఎందుకు సెల్యూట్ చేస్తున్నాడో ఆమెకు తెలియలే అప్పుడు. అది చూసి వెంటనే ఉండబట్టలేక భర్తను అడిగింది, ఏయ్ నువ్వు అతనికి ఎందుకు సెల్యూట్ చేస్తున్నావు అని అడిగింది. అయ్యో అతను ఐపీఎస్ అధికారి. ఐపీఎస్ అధికారి అంటే పోలీసులందరికీ జిల్లాకి పెద్ద, సో ఆయనకి సెల్యూట్ చేయాలి కదా అని చెప్పేసి ఆ భార్యకి మెల్లగా చెప్పడం అనిపించింది అన్నమాట. అప్పుడే ఆమె మనసులో ఒక ప్రగాఢమైన ఒక గట్టి ఇది ఏర్పడింది. ఎలాగైనా సరే తన భర్తకు సెల్యూట్ చేసుకున్న అధికారి స్థాయి ఏంటో ఆ స్థాయికి నేను చేరుకోవాలని ఆమె మనసులో గట్టి నిర్ణయం తీసుకుంది. ఎలాగైనా సరే తన భర్తతో సెల్యూట్ చేయించుకున్న స్థాయి తాను తెచ్చుకోవాలన్న ఒక ఆశయాన్ని మనసులో ఉంచుకుంది. అయితే ఈ విషయాన్ని ఏ రోజు తన భర్తకు చెప్పలే, బయటికి చెప్పకుండా దానికి సంబంధించిన ఐపీఎస్కి సంబంధించిన పుస్తకాలు కొనుక్కుని చదివి విడివిడిగా పరీక్షలు రాసి పదవ తరగతి పాస్ అయింది, తర్వాత ప్లస్ టూ పాస్ అయింది, తర్వాత డిగ్రీ కూడా పూర్తి చేసింది.
ఇవన్నీ కూడా తన భర్తకు బర్డన్ కాకుండా ఆమె స్వయం కృషితోటి, ఆమె పట్టుదలతోటి టెన్త్ తర్వాత ప్లస్ టూ తర్వాత డిగ్రీ కూడా పూర్తి చేసింది. ఆ తర్వాత యూపీఎస్సీ పరీక్షల కోసం పగలు రాత్రి చదువుకొని కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టింది. కసి, ఆ అమ్మాయి మనసులో అంత కసి ఏర్పడింది అనమాట. చివరికి ఆమె తన ప్రతిష్టాత్మకమైన కల ఐపీఎస్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి అధికారిగా మారింది. చివరికి ఆమె తన ప్రతిష్టాత్మకమైన కల ఏంటి? ఐపీఎస్. తన భర్తతో సెల్యూట్ చేయించుకున్న అధికారి హోదా ఏంటో ఆ హోదాను చేరుకుంది ఆమె. ఆమె భర్త తొలి వందనం ఆమెకు చేయడం జరిగిందనమాట ఆ సమయంలో. ఈరోజు ఈ సింగం మహిళ అనే బిరుదుతోటి ముంబైలో తిరుగుతున్న వీర తమిళచ్చి డీసీపీ అంబిక ఆమె పేరు. సింగం మహిళ అనే బిరుదుతోటి ముంబైలో తిరుగుతున్న వీర తమిళచ్చి డీసీపీ అంబిక. ఎన్ని రోజులు నిద్ర లేకుండా పోయినా ఆత్మవిశ్వాసంతో కష్టపడి చదువుకుందామా. పదవ తరగతి కూడా పూర్తి చేయని ఆమె ఈరోజు ఐపీఎస్ అధికారినిగా మెచ్చుకోవడానికి మాటలు రావడం లేదు. పెళ్ళైన తర్వాత కూడా చదువుకోవడం ఎంత సవాలుకు ఎంత సవాలుతో కూడుకున్న విషయమో ఈరోజు వివాహితులకు బాగా తెలుసు. అలాంటప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా పదవ తరగతి నుంచి ఐపీఎస్ వరకు చదువు అన్న చదవడం అనేది ఇతరులు కలలో కూడా ఊహించిన విషయమే. ఈ కలలో అనూహ్యమైన విజయాన్ని సాధించిన ఈ చెల్లెల కోసం ఎన్నో అవార్డులు ఎదురు చూస్తూనే ఉన్నాయంట. చూసారా, పద్నాలుగు సంవత్సరాల్లోనే పెళ్లి చేసుకుంది కడు పేదరికంతో. పద్దెనిమిది సంవత్సరాలకే ఇద్దరు పిల్లలను కన్నది. పద్దెనిమిది సంవత్సరాలకే ఇద్దరు పిల్లలతోటి ఆ కుటుంబ భారాన్ని మోస్తున్న ఆ తల్లి తన భర్త ఒక అధికారికి సెల్యూట్ చేస్తే ఆ సెల్యూట్ తన భర్తతో సెల్యూట్ చేసుకున్న అధికారి స్థాయి తాను పొందాలని చెప్పి రేయింబవలు కష్టపడి ఐపీఎస్ అధికారి అయింది. ఆ ఐపీఎస్ అధికారి కావడం వెనక ఆమె పట్టుదల ఎంత ఇన్స్పిరేషనలో ఒక్కసారి ఊహించండి. టెన్త్ కూడా చదవని ఆ అమ్మాయి టెన్త్, ఇంటరు, డిగ్రీ కంప్లీట్ చేసి యూపీఎస్సి పరీక్షలు రాసి చివరికి అత్యంత ప్రతిష్టాత్మకమైన కల ఐపీఎస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఈరోజు అధికారి అయింది.
సింగం మహిళ అనే బిరుదు పొందింది. ఈరోజు ముంబైలో తిరుగుతున్న డీసీపీ అంబిక ఈరోజు ఎన్ని లక్షల మందికి ఆమె ఇన్స్పిరేషన్ అయిందో ఒక మాటలో చెప్పలేము. ఎన్ని రోజులు నిద్ర లేకుండా పోయినా ఆ నిద్ర లేకుండా ఆమె పడిన కష్టం, ఆ శ్రమ ఎంత ఇన్స్పిరేషనలో చూడండి. ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా పద్నాలుగు సంవత్సరాలకి పెళ్లి చేసుకుంది, పద్దెనిమిది సంవత్సరాలకి ఇద్దరు పిల్లలు కంది. కుటుంబ భారాన్ని మోస్తూ తన భర్త ఒక అధికారికి సెల్యూట్ చేస్తే భరించలేక ఆ స్థాయి తాను తెచ్చుకోవాలన్న కసితోటి మొండిగా కసిగా రేయింబాలు కష్టపడి ఒక ఐపీఎస్ అధికారి అయింది. ఈరోజు సింగం మహిళ అనే బిరుదు పొంది ముంబై ముంబై లాంటి దేశ బిజినెస్ రాజధానిలో ఈరోజు ఆమె డీసీపీగా పనిచేస్తుంది. ఆమె పేరే అంబిక. నిజంగా చూడండి ఎంత ఇన్స్పిరేషన్ కాదని చెప్పొచ్చింది. పదవ తరగతి కూడా పూర్తి చేయాలి ఆమె. పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అంటే ఈరోజు కనీసం పూర్తి స్థాయిలో లోకజ్ఞానం తెలియదు అని చెప్పాలి. అలాంటి సమయాల్లో కడు పేదరికంతో ఆ కుటుంబంలో ఆ తల్లిదండ్రులు ఆ పేదరికంలో ఉండి అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి ఒక కానిస్టేబుల్కి ఇచ్చి పెళ్లి చేశారు ఆ అమ్మాయిని. ఆ కానిస్టేబుల్ పద్దెనిమిది సంవత్సరాలకి ఇద్దరు పిల్లలు. కానిస్టేబుల్కి వచ్చే జీత వచ్చే జీతాలు ఏంటో మనకు తెలిసిందే. క్రిటికల్ సిచ్యువేషన్ అనుకోకుండా రిపబ్లిక్ డే రావడం, ఆ రిపబ్లిక్ డే రోజున ఆ కానిస్టేబుల్ ఉన్నతాధికారులకి సెల్యూట్ చేస్తుంటే ఆ సెల్యూట్ చేసిన సీన్ని ఆ అమ్మాయి చూసి ఒక్కసారిగా ఆ స్థాయిని తాను తెచ్చుకోవాలనే కసితి ఆ అమ్మాయి మనసులో మైండ్లో నాటుకుపోవడం, ఆ మనసులో నాటుకున్న ఆ బీజాన్ని మొక్కై మానై ఈరోజు ముంబై లాంటి బిజినెస్ అడ్డాలో ఐపీఎస్ అధికారిగా, డీసీపీగా, సింగం మహిళగా బిరుదు పొంది పొందుతుందంటే నిజంగా దాని వెనక శ్రమను ఒకసారి చూడండి. ఈరోజు సెన్సిటివ్గా ఫీల్ అయ్యే పిల్లల సిచ్యువేషన్ చూస్తే చిన్న చిన్న కష్టాలకే సూసైడ్ చేసుకోవడము, వెంటనే ఏదో కోల్పోతున్నట్టు ఫీల్ అవ్వడం చూస్తూ ఉంటాం. కానీ పద్నాలుగు సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలను కానీ కుటుంబ భారాన్ని మోస్తూనే రేయింబవళ్ళు కష్టపడి ఐపీఎస్ అధికారి అయిందంటే, ఐపీఎస్ అధికారి టెన్త్ చదువు టెన్త్ చదవలేని వాళ్ళు ఐపీఎస్ అధికారి అయిందంటే దాని వెనక శ్రమని ఒకసారి మనం ఊహించుకుంటేనే చూడొచ్చు. Wonderful inspiration, one wonderful. అవును, ఎంత అభినందించినా తక్కువే అని చెప్పాలి. ఒకసారి మళ్ళీ నేను బ్రీఫ్గా ఈ విషయం మళ్ళీ కొత్తగా ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే వాళ్ళకి తెలియజేసేందుకు ఒకసారి చెప్తాను. పేదరికం కారణంగా పద్నాలుగు సంవత్సరాల వయసులో వివాహం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఇద్దరు కుమార్తెలకు తల్లి అయింది. భర్త పోలీస్ కానిస్టేబుల్. ఒకరోజు రిపబ్లిక్ డే రోజున తన భర్తతో కలిసి టీమ్ క్లాస్ చూడడానికి వెళ్ళింది. భర్త అక్కడ ఓ అధికారికి సెల్యూట్ చేశారు. అది చూసి ఆమె భర్తను, ఏయ్ నువ్వు అతనికి ఎందుకు సెల్యూట్ చేస్తున్నావు అని అడిగింది ఆమె. అయ్యో ఇతను ఐపీఎస్ అధికారి అన్నాడు భర్త. ఐపీఎస్ అధికారి కావాలనే ఆశయాన్ని ఆ రోజు ఆమె మనసులో ఉంచుకొని బయటికి చెప్పకుండా పుస్తకాలు కొనుక్కొని చదివి విడివిడిగా పరీక్షలు రాసి కష్టపడి పదవ తరగతి ప్లస్ టూ డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత యూపీఎస్సీ పరీక్షల కోసం రేయింబగలు కుటుంబాన్ని కుటుంబ భారాన్ని మోస్తూనే రేయింబగళ్ళు కష్టపడి చదివింది. చివరికి ఆమె తన ప్రతిష్టాత్మకమైన కలను నెరవేర్చుకుంది. అదే ఐపీఎస్ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధించి ఈరోజు ఒక పెద్ద బిజినెస్ అడ్డా ముంబైలో డీసీపీగా చివరికి సాధించి ఈరోజు సింగ మహిళ అనే బిరుదుతోటి ముంబైలో తిరుగుతోంది ఈ డీసీపీ అంబిక. పదవ తరగతి కూడా పూర్తి చేయని ఈమె ఈరోజు ఐపీఎస్ అధికారిగా మెచ్చుకోవడానికి మాటలు రావడం లేదంటున్నారు. పెళ్ళైన తర్వాత కూడా చదువుకోవడం ఎంత సవాలు ఎంత సవాలుతో కూడుకున్నదో ఈరోజు వివాహితులకు బాగా తెలుసు. అలాంటప్పుడు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా పదవ తరగతి నుంచి ఐపీఎస్ వరకు చదవడం అనేది ఇతరులు కలలో కూడా ఊహించుకోని విషయం. ఈ కలలో అనూహ్యమైన విజయాన్ని సాధించిన ఈ చెల్లాయి కోసం ఎన్ని అవార్డులు వేసి చూస్తున్నాయి. నిజం కదండి, ఇలాంటి ఇన్స్పిరేషనల్ ఇష్యూస్ ఉన్నప్పుడు డెఫినెట్గా పది మందికి షేర్ చేయండి. అందరి ఆలోచనలు ఇలా ఇలాగే స్టెబిలిటీగా స్టెబిలిటీగా ఉన్నట్లయితే జీవితాలు, పిల్లల భవిష్యత్తు ఎంత బాగుంటుందో ఒకసారి కళ్ళలో ఊహించుకోవాలి నిజంగా. ఇది ప్రతి ఒక్కరు, ప్రతి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ తెలుసుకోవాల్సిన విషయం. ఇలాంటి విజయగాథలు ఎన్నో ఉన్నాయి.
సో ప్రతి చిన్న విషయానికి సెన్సిటివ్గా ఫీల్ అయ్యి జీవితాలని స్పాయిల్ చేసుకోకుండా ఇలాంటి ఇన్స్పిరేషనల్గా పట్టుదలగా ముందుకెళ్తే అన్ అందరూ కూడా ఆ స్థాయికి చేరుకోవడం అనేది పెద్ద కష్టమైన మైనస్ రిజల్ట్ ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్టే వస్తుంది. ఎనీహౌ thank you అండి, thank you very much.